ఏ భగ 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 మండుతున్న ఆంధ్ర రాష్ట్రమా, వెలుగులన్నీ వెలివేసిన అంధకారమా, రణ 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 రంగమైన రామరాజ్యమా, దగాపడ్డ తెలుగు నేల దగ్ధ గీతమా, కంటి నిండా నీళ్లతో గొంతు తడుపుకోకుమా, ఇంటి చలగ చేతిలో ఇంకుతున్న తేజమా, ఆత్మగౌరవం కోసం ఎదురు తిరిగి సాగుమా. ఒక్క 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 ఒకే ఒక్క అవకాశం చేసెను మోసం, దిక్కులేని రాష్ట్ర భవిత కాదా సాక్ష్యం, పసుపు జెండ నొదులుకొని చేశాం తప్పు, ఇకనైనా మారకుంటే తప్పదు ముప్పు. భగ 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 ఏ భగ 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 మండుతున్న ఆంధ్ర రాష్ట్రమా, వెలుగులన్నీ వెలివేసిన అంధకారమా, రణ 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 రంగమైన రామరాజ్యమా, దగపడ్డ తెలుగు నేల దగ్ధ గీతమా. ఓ ఏ ఇంట్లో వెలుగుపోయే, బడిలో తెలుగు పోయే, నదిలో ఇసుక పోయే, కంచంలో కూడుపోయే, ఇంకా ఏం మిగిలుంది ఓ ప్రభుత్వమా?
ఇప్పుడు దాదాపు 40 రోజుల్లో ఎన్నికలు జరుగుతున్నాయి. ఈ 40 రోజుల్లో జరిగే ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ తరఫున 175 మంది అభ్యర్థులను ప్రకటించే క్రమంలో భాగంగా దాదాపు జనసేన పార్టీకి, బీజేపీ పార్టీకి 31 స్థానాలు అసెంబ్లీ స్థానాలు ఇచ్చిన తర్వాత ఉండబడిన 100 చిల్లర స్థానాలు తెలుగుదేశం పార్టీ అభ్యర్థులను ప్రకటించడం జరిగింది. దీంట్లో నిన్న దినము proddatur తెలుగుదేశం పార్టీలో దాదాపు ముగ్గురు నలుగురు టికెట్ కావాలని కోరుకుంటా ఉండబడినప్పటికీ కూడా మరి సర్వేలో కానీ ఆయన యొక్క ఐవీఆర్ ఫోన్ల ద్వారా వచ్చిన ద్వారా అత్యధికంగా సర్వేలో ఉందని తేలిన తర్వాత నా అభ్యర్థిత్వాన్ని proddatur తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా నన్ను ప్రకటించడం జరిగింది. ఇట్లా ప్రకటించిన చంద్రబాబు నాయుడు గారికి, లోకేష్ గారికి హృదయపూర్వకంగా ధన్యవాదాలు చేస్తూ, నన్ను నిన్నటి దినం ప్రకటించిన వెంటనే ఇక్కడ ఉండబడిన నా బంధువులందరూ కూడా గతంలో వైఎస్ఆర్సీపీ పార్టీలో పార్టీకి పనిచేసినారు. 2019 ఎన్నికల్లో వైఎస్ఆర్సీపీ పార్టీకి పనిచేసి అత్యధిక మెజారిటీ గ్రామంలో వైఎస్ఆర్సీపీ పార్టీకి మెజారిటీ తీసుకురావడం జరిగింది.
తర్వాత మళ్ళీ ఇప్పుడు 2024లో నేను అభ్యర్థిగా కావాలన్న తర్వాత నా అభ్యర్థిత్వాన్ని వీళ్ళందరూ బలపరిచిన కారణంగా proddaturలో ఉండబడిన అందరూ ఓటర్లందరూ ప్రతి ఒక్కరు కూడా ఐవీఆర్ బిల్లు కానీ, వాళ్ళు వచ్చి పర్సనల్గా సర్వే చేసిన విషయాలలో కానీ అత్యధికంగా 72% సర్వేలో నాకు అందరూ కోరుకుంటున్నారు కాబట్టి నాకు టికెట్ ఆయన ప్రకటించడం జరిగింది. కాబట్టి భవిష్యత్తులో మేము ఇక్కడ చౌటపల్లి గ్రామస్తులు వీళ్ళందరూ, లక్ష్మీరెడ్డి గారు వీళ్ళందరం కలిసి పార్టీని బలోపేతం చేస్తాం. proddaturలో తప్పనిసరిగా తెలుగుదేశం పార్టీని గెలిపించి తీరుతామని మేము దృఢంగా చెప్తూ, మరి చౌటపల్లి గ్రామస్తులందరూ కూడా ఈరోజు నన్ను అభ్యర్థిగా ప్రకటించిన వెంటనే దాదాపు 100 కుటుంబాలు ఇక్కడ ఈ తెలుగుదేశం పార్టీలో చేరినందుకు వాళ్ళందరికీ పేరు పేరున మనస్ఫూర్తిగా కృతజ్ఞత తెలియజేస్తూ, భవిష్యత్తులో రేపు మొన్నటి నుంచి ఆలోచించి ఎన్నికల కార్యక్రమాన్ని రోజువారీ ప్రచారం అందరి ప్రజలతో కూడా మాట్లాడి మొదలు పెడతాము. మొదలు పెట్టేటప్పుడు మీ అందరికీ తెలియజేయడం జరుగుతుంది. అందరికీ ధన్యవాదాలు, నమస్కారం.